గొప్ప కార్యక్రమం, అవగాహన కలిగించడానికి ఒక కార్యక్రమం చేస్తే పది మందికి తెలుస్తుందని చెప్పి కార్యక్రమం చేస్తున్నాం. ఇంతకుముందు అంటే కొన్ని సంవత్సరాల కింద చెట్లు నరకడానికి కారణాలు వెతుక్కునేవాళ్ళు, ఇప్పుడు చెట్లు నాటడానికి కారణాలు వెతుక్కుంటున్నాం. వెతుక్కోవడం కూడా మంచిది. ప్రతి ఒక్క కారణం తీసుకొని ఈ కారణం ఉంది కాబట్టి చెట్టు నాటాలి అనే పొజిషన్కి రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన విధంగా రావాలి. ఎగ్జాంపుల్ చెప్తున్నా, పిల్లలు బర్త్డే ఉంటుంది, బర్త్డే చేస్తుంటాం. ఈరోజు మా కూతురు మీద ఒక చెట్టు నాటుతున్నా బర్త్డేకి. పది పది బర్త్డేలు జరుపుతాం స్కూల్లో ఉన్నంత వరకు. పది చెట్లు నాటినట్లే కదా ఒక ఇంట్లో, ప్రతి సంవత్సరం ఒక చెట్టు. అలాగే అంటే ఇందాక యాభై లక్షల చెట్లు నాటాలని టార్గెట్ ఇచ్చారని చెప్తే చెప్పడానికి యాభై చెట్లు యాభై లక్షల చెట్లు అనుకుంటున్నాం. దాన్ని డివైడ్ చేసుకుంటే ఒక కాన్స్టిట్యున్సీకి డెబ్బై వేల ఇండ్లు యావరేజ్గా ఉంటాయి. ఒక్కొక్క ఇంటికి పది చెట్లు టార్గెట్ చేసుకున్నామంటే ఇది మనం అనుకోని చేస్తే పెద్ద పని కాదు. ఖచ్చితంగా ఎందుకు చెట్లు నాటాలి, చెట్లు లేకపోతే ఏంటి అని అందరూ పెద్దలందరూ కూడా చెప్పారు. దాన్ని ఎలా నాటాలి అని ఒక కార్యక్రమం చేసుకొని మనలో మనం ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను కాదు, వేడుకుంటున్నాను. ఎందుకంటే భవిష్యత్ తరాలకి కనీసం మనం బతకడానికి వాళ్ళకు వెసులుబాటు కలిగించాలి. ఇదే రేంజ్లో మనం పోతూ ఉంటే పెరిగే జనాభాకు ఎక్కడ కూడా ఈ చెట్లు సరిపోవు. చెట్లు లేకుంటే వర్షాలు లేవు, వర్షాలు లేకుంటే మంచినీళ్ళు లేవు, అన్ని రకాలుగా కూడా నష్టపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా చెట్లు నాటాలి, తల్లి పేరు మీద చెట్టు నాటాలి. ఎందుకు ఆ కార్యక్రమం పెట్టారంటే ఒక గౌరవం ఇస్తే దాని మీద తల్లిని గుర్తు చేసుకొని కూడా ఒక ఖచ్చితంగా నాటుతారు, దాన్ని పెంచుకుంటారు, వదిలేయకుండా పెంచుతారని చెప్పి ఒక ఆ కార్యక్రమాన్ని పెట్టి జరిగింది. అలాగే మీకు ఇష్టమైన వాళ్ళ పేరు మీద ఎవరి పేరు మీద అయినా కూడా చెట్లు నాటచ్చు, దాన్ని సంరక్షించుకోండి, కారణం వెతుక్కోండి. ప్రతిసారి కూడా చెట్టు నాటడానికి నాకు ఏం కారణం కావాలని చూసుకుంటా పోతే పెద్ద పని కాదు. మిగతా వాళ్ళు కూడా చెప్పి చెట్లు పెంచమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి, ఈ కార్యక్రమాన్ని కమలాపురం కాన్స్టిట్యున్సీలో చేసినటువంటి మరొక్కసారి అధికారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.